మిగిలిపోయిన చపాతీతో చపాతీ ఎగ్ నూడిల్స్ని ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ రెండు చపాతీలని తీసుకొని రోల్ చేసుకొని ఇలా పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి రెండు టీ స్పూన్ల నూనె, ఒక టీ స్పూన్ ఆవాలు జీలకర్ర, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేయండి. కట్ చేసుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసి చిన్న సైజు టమాటా ముక్కల్ని వేసుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, ఒకటిన్నర టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడిని వేసి బాగా ఫ్రై చేసుకొని టూ ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసుకొని వేసి మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకొని మిగిలిపోయిన చపాతీలని కట్ చేసుకున్నాం కదా, ఆ చపాతీ పీసెస్ని వేసుకొని బాగా మిక్స్ చేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే chapathi egg noodles ready. ఇప్పుడు నేను వేసుకున్న ఈ డ్రెస్ని పద్మ బాటిక్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తీసుకున్నాను. కొత్త కొత్త ట్రెండింగ్ కలెక్షన్స్ చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఇదే మోడల్లో ఇంకా వేరే కలర్స్ కూడా ఉన్నాయి. డ్రెస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ట్రస్టెడ్ పేజ్ అండి వీళ్ళది. అందులోనూ ఈ డ్రెస్ ఈ మధ్య చాలా ట్రెండింగ్లో ఉంది కదా. ఒకసారి పద్మ బాటిక్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చిన డ్రెస్ని ఆర్డర్ చేసుకోండి. Thank.